శ్రీనివాసుని పంచాయుధాలలో దుష్టశిక్షణలో ఉపయోగించే ప్రముఖాయుధంగా కీర్తింపబడేది సుదర్శన చక్రమొక్కటే. దేవశిల్పి విశ్వకర్మయైన బ్రహ్మదేవుడు తయారు చేసిన చక్రాయుధాన్ని మహాశివుడు మహావిష్ణువుకు బహుకరించాడు. దుష్టులకు సుదర్శన చక్రం ఆయుధంలా కనిపిస్తే భక్తులందరికీ అది స్వామివారి ఆభరణంలా దర్శనమిస్తుంది. మంగళవాద్యాలు, నైవేద్య నీరాజనాద్యుపచారాలతో చక్రదేవతను ఆరాధిస్తారు. ఇదే పద్ధతిని అనుసరించి చక్రగద్యాధికం పఠించి పూజించి ధ్వజావరోహణం నాడు చక్రదేవతకు వీడ్కోలు పలుకుతారు. బ్రహ్మోత్సవ సేవలలో చక్రస్నానం అత్యంత ముఖ్యమైన ఘట్టంగా అనాదిగా పాటించబడుతుంది. శ్రీమన్నారాయణ భేదశక్తిని తనలో ఇముడ్చుకున్న చక్రస్పర్శచే పవిత్రమైన పుణ్యజలంలో చక్రంతో పాటు స్నానం చేయడం బ్రహ్మోత్సవాలలో ఒక అద్భుత సన్నివేశం. చక్రస్నానం వల్ల సర్వపాప విముక్తులై విష్ణులోకాన్ని పొందుతారని ఆగమోక్తి. సృష్టిక్రమం దోషదూషితం కాకుండా ఈ చక్రం కాపాడుతుందనేది యోగుల.